భారతదేశ ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్లో, లోక్సభ, రాజ్యసభలో ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లు సవరణ చట్టాన్ని తీసుకురావడం దేశ ప్రజలందరూ ఈ పొద్దు దీన్ని హర్షిస్తున్నారు. మేధావులైతేనేమి, లేకపోతే విద్యావంతులైతేనేమి, ఎంతోమంది చర్చలు జరిపి ఎంతోమంది అభిప్రాయాలు తీసుకొని ఈ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఎన్నో కమిటీగా దీన్ని నియమించి కమిటీ యొక్క లోతుపాతులను ఏ విధంగా చేయాలి, ఈ చట్టం ఈ దీంట్లో సవరణ ఏ విధంగా మనము చేస్తే దేశ ప్రజలకు, ముస్లిం సోదరులకు ఉపయోగమో ఆ విధంగా చట్టాన్ని రూపొందించి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి ఈ ప్రక్రియ మొదలుపెట్టి దాదాపు కంటే ఏడెనిమిది నెలల నుంచి భారతదేశ ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం ఇది మంచి శుభపరిణామం. ఈరోజు శాంతియుతంగా ఎవరికి ఏ ఇబ్బంది లేకోకుండా పాత చట్టాలని తొలగించి కొత్త సవరణ బిల్లు తీసుకురావడం ఈరోజు ముస్లిం సోదరులందరూ హర్షిస్తున్నారు. ఎందుకంటే ఇంతకు ముందంతా సరైన పారదర్శక లేదు, దాని నిర్వహణ సరిగా లేదు, దాని చట్టం అంటే ఎవరికే కానీ తెలియకోకుండా పరిస్థితిలో తొంభై ఐదు నుంచి మనం చూస్తున్నాం. ఈరోజు ఎంతో నిజాయితీగా నిబద్ధతతో భారతదేశ ప్రభుత్వము ఈరోజు చట్టసభల్లో ఈ సవరణ బిల్లు తీసుకొచ్చి ప్రజలందరికీ ఆ సమాచారాన్ని చేరవేస్తూ ఈరోజు మనల్ని చైతన్యపరుస్తూ ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా దీన్ని దుర్వినియోగం కాకుండా దాంట్లో ఉన్న కమిటీ పెద్దలు ఇంతకుముందు ఎలా పనిచేస్తున్నారో ఆ విధంగానే పనిచేస్తూ పారదర్శకంగా నిజాయితీగా ప్రజలకు చేరువయ్యేదానికే ఈ వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ తీసుకురావడం జరిగింది. ఇది మంచి పరిణామము. ఈరోజు యావత్ భారత
నమస్కారం. మొన్నటి రోజున నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లు ఆమోదం పొందిన రోజే ముస్లిం పేద సమాజానికి వెలుగు వచ్చిన రోజని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో చూసాం మనం, దాదాపు కాంగ్రెస్ ఎం చెందిన ముస్లింల ముస్లిం నాయకులు కలిసి వక్ఫ్ బోర్డు నుంచి వచ్చే ఆదాయాన్ని ఏది పేద ప్ర- ముస్లిం ప్రజలకు చెందకోకుండా తినడం మనం చూసాం. దాదాపు పన్నెండు వేల కోట్లు దేశవ్యాప్తంగా ఈ రోజు అన్నాక్రాంతానికి గురైంది. కావున నరేంద్ర మోదీ గారు దీన్ని గ్రహించి భిన్నత్వంలో ఏకంగా ఆ, సబ్కే సాత్ సబ్కా వికాస్తో భాగంగా అందరితో పాటు కలిసే విధంగా ప్ర- ముస్లింలు కూడా పేద ఈ దేశ.
ఈసారి కూడా ప్రతి ఎన్నికల్లో వాళ్ళని ఓట్ బ్యాంకుగా చూసింది. వాళ్ళను సంతుష్టీకరణ రాజకీయాలు చేయడానికి మాత్రమే చూసిపోయారు, చితికిపోయారు. గత పాలకులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు అందరూ కూడా ఈరోజు ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వ్యతిరేకించారు. కానీ మోడీ గారు.